Tirumala srivari మెట్ట మార్గంలో చిరు వ్యాపారం చేసుకునే వారి న్యాయమైన సమస్యను పరిష్కరించకపోతే తమ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి, జిల్లా కార్యదర్శి జయచంద్రాలు హెచ్చరించారు. చిరు వ్యాపారస్తులు దీక్ష నేటితో 100 రోజులకు చేరుకుంది. గత 100 రోజులుగా వీరు ttd పరిపాలనా భవనం వద్ద నిరసనకు దిగారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడారు.
సరైంది కాదని చెప్పి సిఐటి ఆధ్వర్యంలో ఈ ttd పరిపాలనా భవనం ఎదురుగా 100 రోజులుగా నిరసన కార్యక్రమాల్ని చేపట్టడం అనేది జరిగింది. ఈ రోజుకి 100 రోజులు చేరుకున్నది. ఈ 100 రోజుల పాటు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకోకుండా, ttd యాజమాన్యం దానికి ప్రాధాన్యత ఇవ్వకుండా, ఇట్లాంటి పేదవాళ్ళు వర్షాలప్పుడు ఎండ వాన తేడా లేకుండా, రాత్రి పగలు తేడా లేకుండా ఇబ్బందులు పడుతూ ఇక్కడ వీరంతా కూడా ఈ దీక్షల్లో కొనసాగుతూ ఉన్నారు. వాస్తవంగా అలిపిరి మార్గంలో పులి పసిపాపను చంపేస్తే అలిపిరి మార్గంలో ఏమో అదనపు అంగళ్ళు కూడా పెట్టి ఈరోజు కొనసాగుతూ ఉంది. శ్రీవారి మెట్టు మార్గంలో ఏ రకమైనటువంటి ఘటన జరగలేదు. ఏదైనా మేలు జరిగిందంటే ఈ చిరు వ్యాపారుల కారణంగా భక్తులకు మేలు జరుగుతూ ఉంది. ఎర్రచందనం వాళ్ళని రానివ్వకుండా అడ్డుకుంటున్నారు. అనేక రకాలుగా వీళ్ళు తోడ్పడుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంటే అక్కడ వీళ్ళని ఆపేయడం అనేది ఏ రకంగానూ సమంజసం కాదు. ఇటీవల ttd చైర్మన్ బిఆర్ నాయుడు గారికి చాలా వివరంగా చెప్పాము. అదే మాదిరి ttd ఈఓ శ్యామలరావు గారికి కూడా వివరంగా చెప్పడం జరిగింది. వెంకయ్య చౌదరి గారు స్వయంగా ఆయన తిరుమల కొండ మీద ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి వీళ్ళ సాధక బాధలన్నింటినీ కూడా వినడం జరిగింది. విన్న తర్వాత కూడా ఇప్పటి వరకు ఈ సమస్య పరిష్కారం కాకపోవడం న్యాయమైనటువంటిది కాదు. ధర్మాన్ని రక్షించండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుందని చెప్పే చోట ఇట్లాంటి పేదలకు న్యాయం జరగకపోవడం, ధర్మంగా వ్యవహరించకపోవడం అనేది ఏ రకంగానూ సమంజసం కాదు. అందుకని ttd యాజమాన్యానికి, రాష్ట్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు స్వయంగా ఆయన ఉన్నారు చంద్రగిరిలో, వారి తమ్ముడు అంత్యక్రియల్లో భాగంగా ఇక్కడికి వచ్చారు. కర్మక్రియల్లో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఇప్పటికే వెళ్ళి ఉంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం. ఈ 100 రోజులు పూర్తవుతున్నటువంటి సందర్భంలోనైనా న్యాయమైనటువంటి ఈ సమస్య పరిష్కారానికి వారు తగిన చర్యలు తీసుకొని ttd యాజమాన్యం కూడా ప్రకటన చేసి ఈ వీళ్ళు 30 కుటుంబాలు ఉన్నాయి, ఈ 30 కుటుంబాలని ఆదుకోవాలని చెప్పి సిఐటి తరఫున మేము విజ్ఞప్తి చేస్తాం.
వ్యాపారస్తుల సమస్యలు పరిష్కరించాలని చెప్పనని ఇది 100 రోజులు అయిపోయింది దాదాపు. ఈ 100 రోజుల సందర్భంగా వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు సిఐటియు శ్రీవారి మెట్ల యూనియన్ 2 ఆధ్వర్యంలో నిర్వహించబోతా ఉన్నాం. ఈరోజు ప్రధానంగా వాళ్ళ శ్రీవారి మెట్లు చిరు వ్యాపారస్తులకు లైసెన్సులు మంజూరు చేయాలని చెప్పనని అక్కడ మెట్లపైన మార్గంలో ఉన్నటువంటి చిరు వ్యాపారులు వీళ్ళంతా కూడా బొరుగులు, నిమ్మకాయలు, తర్వాత కొబ్బరికాయలు, అదేవిధంగా కూల్ డ్రింక్స్ ఇట్లాంటివి అమ్ముకొని జీవనం కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు. ఈ జీవనానికి సంబంధించినటువంటి ఈరోజు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ 100 రోజుల నుంచి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఇక్కడ కుండపోతే వర్షం గడిస్తే కూడా వర్షంలో అదే మాదిరిగా కూడా కూర్చొని నిరసన తెలియజేయడం అనేది జరిగింది. భారీగా ఎండలు వస్తే కూడా ఎండల్లో కూర్చొని నిరసన వ్యక్తం చేయడం జరిగింది. చలి, వాన, గాలి ఇట్లాంటి దాన్ని ఎదిరించి ఈరోజు ఇక్కడ చేస్తూ ఉంటే కనీసం కనికరం లేకుండా ttd యాజమాన్యం వ్యవహరించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అందుకనే ఈ సమస్యల తక్షణమే పరిష్కారం కావాలని చెప్పనని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే అనేక దఫాలుగా ఈఓ గారి దృష్టికి, జేఈఓ గారి దృష్టికి, చైర్మన్ గారి దృష్టికి తీసపోయినప్పటికి కూడా వీళ్ళ పట్ల సానుకూలమైనటువంటి వాతావరణం చూపించట్లేదు. కాబట్టి వీళ్ళకు ఉన్నటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో, ఈ డిమాండ్ ఏవైతే పెట్టామో ఆ డిమాండ్ను పరిష్కారం చేసే దిశగా ఈరోజు ttd యాజమాన్యం బోర్డు కూడా ఆలోచించే రకంగా సమస్యను పరిష్కారం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది న్యాయమైనటువంటి సమస్య. ఎక్కడో పులి వచ్చి పాపను తినేస్తే అక్కడ షాపులు వెలిచినాయి. వీళ్ళు ఎక్కడ పులి లేని చోట, షాపులు లేని చోట అక్కడ వ్యాపారాలు చేసుకుంటా ఉంటే వాళ్ళందరినీ కొండపై నుంచి అక్కడి నుంచి మెట్ల దగ్గర నుంచి దింపేసి వీళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. చాలా తీవ్రమైనటువంటి అప్పుల ఊబులో కూరుకొని పోయినారు. వ్యాపారాలు లేక, చదువులు వాళ్ళ బిడ్డలను చదివించుకోలేక చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. తినడానికి తిండి కూడా ఈరోజు జరగలేనటువంటి పరిస్థితి ఏర్పడిపోతూ ఉంది. కాబట్టి ఈ సమస్యలన్నీ సానుకూలంగా ttd యాజమాన్యం ఆలోచించే రకంగా సమస్యల పరిష్కారం చేసే దిశగా ప్రభుత్వం అదేవిధంగా ttd యాజమాన్యం ఆలోచించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాం.
వెంకటేశాయ. దాదాపు 20 సంవత్సరాలు పైగా srivari మెట్ల పైన 30 కుటుంబాలు 20 సంవత్సరాల పైగా దాన్ని వ్యాపారం నమ్ముకొని srivari మెట్ల పైన మేము జీవనం సాగిస్తున్నాము. 20 ఏళ్ళుగా 20 దీక్షగా కంటిన్యూగా అక్కడే మేము దాన్ని నమ్ముకొని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని బతుకుతున్నాము. అదే మాకు జీవనాధారం, వేరే జీవనాధారం మాకు లేదు. ఇప్పుడు 4 నెలలకు ముందు ttd వాళ్ళు మీకు పర్మిషన్ లేదని చెప్పి ఆపేశారు. దాని సందర్భంగా ఇప్పుడు మన ఈ పరిపాలన భవన్ దగ్గర 100 రోజుల దీక్ష మేము చేస్తున్నాము. ఈరోజు 100 రోజులు అయింది దీక్ష, నిరసన దీక్ష. ఇప్పటికైనా మా కోరికలు స్పందించి దేవస్థానం ఉన్నతాధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మాకు శాశ్వత పరిష్కారం చూపించాలని srivari మెట్ల పైన మేము దేవస్థానం అధికారులను విజ్ఞప్తి చేస్తున్నాం.